ముందు కొంచెం తిను నేను కూడా ఏం తినలే తినురా అవసరం లేదు ఏమన్నావు ఇప్పుడు చెప్పురా మీరేంది మేమేంది మనమను అను తిరగతో జరిగింది పై మిస్టేక్లో అయిందని తెలుసు నేను అర్థం చేసుకోగలుగుతా ముందు లెక్కనే ఉందాం ఏం టెన్షన్ కాకు అది అయితే యాక్సిడెంటే కానీ చెప్పనీకొస్తలే నువ్వు అంటే నాకు ఇష్టం ఐ లవ్ యూ నాకైతే చూసి నెంబడే అన్నా నువ్వు తినేసేయి నాకు పను అన్న నేను గీత సింగపూర్ పోతుందన్నా వెకేషన్ అన్నట్టు బాగా చెప్పొస్తా కలుస్తారా గీత నా కోసం వెయిట్ దూరం చెప్పా బాయ్ చెప్పొస్తా ఏంది గీత సింగపూర్ పోతుంది ఈడేమో ఎయిర్పోర్ట్ పోతా ఉంటుండు పొద్దు అనిపిస్తుంది పోవాలి తప్పదు ప్రాణం లాగేస్తుందబ్బా హలో హన్మకొండ పిఎస్ఈ ఫోన్ చేస్తున్నారు రేవంత్ అంటే నువ్వేనా ఈడ నేషనల్ హైవే మీద మీ ఫ్రెండ్స్ అన్ని యాక్సిడెంట్ అయింది హన్మకొండ జనరల్ హాస్పిటల్ తీసుకుపోతున్నాం అడిగిరా ఎవరు నేను అప్పుడే చెప్పినట్నం నా మాట ఎవరు ఊర్లోనే ఉండు కళ్ళు ఫోన్ చేస్తుండే లోపలి ఎవరైనా చెప్పనైంది స్టేషన్ పోయి మీరు సంతకం పెడితే బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తా కానీ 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 రా, సంజయ్ సార్ ఆ బండేవాల్ సార్ మీ సన్నిగా అందే కదా దాన్నే చెట్టుకు గుద్దిండు సార్ అది ఆన్ బండి కాదు సార్ ఎవడో వదిలేసిపోయిండు బండి మరి చూడు ఆర్సి చెట్టుకు గుద్దిండు స్పాట్ లో అట్లా కాదు సార్ అసలు హైవే కిందుకు పోతాడు సార్ అసలు డౌట్ ఉంటే కేసు కొడుకు బాడీ కావాలంటే ఈడ సంతకం పెట్టి తీసుకోపో కేసు పెట్టిరనుకో మళ్ళా నువ్వే ఆ ఊరు ఊరు అనుకుంటూ తిరుగుతుండాలి ఒక్కతే అనుకుంటా ఈ పిల్లన మంచిగా చూసుకో ఈ లవ్ స్టోరీ లాంటి కథలు వాడకుండా చూసుకో ఏందే లేకుంటే ఇంతేరా తీసుకుపోతా అమెరికా వచ్చి ఏమొద్దురా ఇంటికి పోదాం బదురా అయ్యా లెమ్మనయ్యాడి అయ్యా అక్కడ లెమ్మనయ్యా అక్కడ సత్య ఇంటికి పో ఏందిరా నిద్రపోలే ఎస్ ఆయనతో మాట్లాడుతుండే సన్ని గురించే కదా నువ్వు ఇవో పిచ్చికల్లు వస్తున్నాయి ఏం మంచిగా లేదు అట్లా సైలెంట్గా ఉండకురా ఏమన్నా చెప్పు నాకు భయం అవుతుంది మౌని నేను ఒకసారి ఊరికి పోయి వస్తాను అమ్మకు మనకి సంగతి చెప్పి చూస్తాను ఎందుకు ఒప్పుకుంటదా ఒప్పుకోకపోతే నడిపినా ఎర్రతల మొక్కడా పొలం కూడా గిరి పెట్టావు కదరా చాలా అలా ఎట్లా అంటాలో తెలిసారా నీకు ఇత్తనొకటైతే మొక్కింగ్ రాదురా అలా బాబాయ్ సంగతి తెలుసారా నీకు సరేది నేను వాళ్ళ ఇంటికి తోలుకోత పదివేల చీర కడతా పోయినాక చూడు మనం చెప్పులు ఇచ్చినవా లేదా అని మన కాలుకే చూడకుండా వేరే గ్లాసులు మనకి నీళ్ళు లేకుండా మనల్ని కూసాబెట్టి మాట్లాడితే నీ పెళ్లి జరుగుతుంది లేకుంటలే మాట నేను చెప్పింది తప్పైతేనే ఈ పెళ్లి కొప్పుకుంటా లేకుంటే ఆ మౌని పేరు నీ నోట్లకెళ్ళి రావద్దు ఏంది ఏం టీచర్ అమ్మా సార్లేరా ఉన్నారు పిలుస్తా నీ కొడుక అవునమ్మా సిటీలో పెద్ద డాన్స్ సెంటర్ ఏందిరా మంచి సంగతి పొలం బేరం లేదు అది కాదు సార్ తమ్ముడు చెప్పింది కదా అనమాట నా మాట ఇంకేమున్నది గబో టైం వచ్చినావు ఇగో మా తమ్ముని బట్టలు నీకు మంచే సరిపోతాయి కొత్తాయి ఒక్కసారి వేసిండు ఇగో తీసుకో వదిలేస్తావా నన్ను మౌని అట్లా అనకే నేను చచ్చిపోతా కానీ వదల్నే కొంచెం డౌట్ వచ్చినా చంపేస్తుండే మా ఒళ్ళు మన పెళ్లి ఒప్పుకోరబ్బ మనమే ఎదురేం చేసుకుంటే మా బాబాయ్ అయితే నేను సచ్చేదాకా వదలడు నాకు తెల్లు ఏదో ఒకటి చేద్దాం నాతో ఈ నరకమే కాదు పద పోదాం నీకు ప్రేమిస్తే చంపేస్తారా సంపేస్తారా డైలాగ్ లేవు కదా ఇప్పుడు చెప్తా నేను చంపేస్తారు మాకు పెళ్లి ఏందిరా